హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి పంట పెట్టుబడి సాయం, రైతు భరోసా ఇందుకు సంబంధించి మరొక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఈరోజు పండుగ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి మరో కొత్త పథకానికి సంబంధించి నిధులు అనేది డబ్బులు అనేది జమ కావడం జరిగిందండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఇటీవల కాలంలో రైతు బంధు మాత్రమే అధికారంలోకి వచ్చిన తర్వాత వేశారు. తర్వాత రైతు బంధు అనేది జనవరి ఇరవై ఆరు తారీఖు నుంచి అకౌంట్లో అయితే జమ చేస్తున్నారు. కానీ చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు ఏంటంటే రైతు భరోసా పైసలు అనేది మాకు ఇప్పటి వరకు ప్రభుత్వం విడతల వారీగా నిధులు అనేది జమ చేసిందని చెప్పింది, కానీ మాకు ఒక్క రూపాయి కూడా రావడం లేదు, దీనిపైన ఒక క్లారిటీ ఇవ్వండి అని చెప్పి చాలా మంది అయితే అడుగుతున్నారు. కాబట్టి సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అసలు అందరూ కూడా రైతు భరోసా సంబంధించి ఒక ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాల వరకు జమ అయిందని చెప్పేసి చాలా మందికి మెసేజ్లు కూడా రావడం జరిగింది. అయితే కొంతమందికి అయితే మెసేజ్ అయితే రావడం లేదంటున్నారు. అయితే వాస్తవానికి ఈ రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరొక శుభవార్త అయితే అందించడం జరిగిందండి. తెలంగాణ రాష్ట్రంలో ఇక మహాశివరాత్రి సందర్భంగా తీపి కబురు చెప్పేసింది. ఉపాధి కూలీలకు సంబంధించి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా నిధులు అనేది విడుదల చేసింది తెలంగాణ ప్రభుత్వం. ఎన్నికల కోడ్ అమల్లో లేని ఉమ్మడి రంగారెడ్డి అదేవిధంగా మహబూబ్నగర్ జిల్లాలో నిధులు అనేది జమ కావడం జరిగింది. సో మొత్తం మీద అయితే పద్దెనిమిది వేల నూట ఎనభై మందికి ఆరు వేల చొప్పున జమ చేయడం జరిగింది. ఆ రెండు జిల్లాల్లో అరవై ఆరు వేల రెండు వందల నలభై మందికి కూలీలకైతే ఒకసారి నిధులు జమ చేయడం జరిగింది. లబ్ధిదారులకు సంబంధించి ముప్పై తొమ్మిది పాయింట్ ఏడు నాలుగు కోట్లు అయితే జమ చేశారు. సో ఇక ఇప్పటివరకు చూసుకున్నట్లయితే ఎనభై మూడు వేల నాలుగు వందల ఇరవై మంది ఉపాధి కూలీలకు యాభై కోట్ల రూపాయలు అయితే చెల్లింపులు అయితే చేసినట్లు గుడ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. నెల రోజుల కిందట ప్రారంభం. జనవరి ఇరవై ఆరున ఇందిరమ్మ ఆత్మీయ భరోసా సంబంధించి కార్యక్రమాన్ని ప్రభుత్వం ప్రతి మండలంలో ఒక గ్రామాన్ని ఒక పైలట్ ప్రాజెక్ట్ కింద తీసుకుంది. గ్రామ సభలు నిర్వహించి కూలీల ఖాతాల్లో నిధులు జమ చేసింది ప్రభుత్వం. మండలి ఎన్నికల నేపథ్యంలో అమల్లోకి ఎన్నికల కోడ్ అమల్లో ఉంది. దీంతో పలు గ్రామాల్లో ఇందిరమ్మ ఆత్మీయ భరోసా నిధులు అయితే నిలిచిపోయాయి. ఇక ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకంలో భాగంగా ఇప్పటి వరకు డబ్బులు అనేది ప్రభుత్వం కొంతమందికి వేసింది, కొంతమందికి వేయలే. కానీ ఈ రోజు అయితే డబ్బులు అనేది జమ చేయడం అయితే జరిగిందనమాట ఈ పథకానికి సంబంధించి. ఇక తెలంగాణలో మరో పథకం ఏదైతే పిఎం కిసాన్ సంబంధించి కేంద్ర రాష్ట్ర సహకారంతో డబ్బులు అనేది రిలీజ్ చేయడం జరిగింది. రెండు వేల రూపాయలు వారి ఖాతాలో అయితే జమ కావడం అయితే జరిగిందనమాట. చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు. సో వారికి పంతొమ్మిది విడత అనేది ఇరవై నాలుగు తారీఖు డబ్బులు అనేది నిధులు జమ చేయడం అయితే జరిగింది. వాస్తవానికి కొంతమందికి నిధులు అనేది జమ చేసామని చెప్పేసి అనుకుంటున్నారు. కానీ ఇప్పుడు ప్రస్తుతానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పద్దెనిమిది పంతొమ్మిది విడతకు సంబంధించి నిధులు అనేది జమ కావడం జరిగింది. కొంతమంది ఆ బ్యాంక్ అకౌంట్లో జమ అవుతున్నాయి, కొంతమందికి ఏమో ఏదైతే పోస్ట్ ఆఫీస్లో అయితే డబ్బులు అనేది నిధులు అనేది జమ కావడం జరిగిందని చెప్పేసి ఇప్పటికే చాలా మంది తీసుకోవడం అయితే జరిగిందనమాట. కొంతమంది ఏమో నెగ్లెక్ట్ చేస్తున్నారట, కొంతమంది ఈకేవై చేసుకోకపోవడంతో ఈసారి గణనీయంగా సంఖ్య తగ్గినట్లు కూడా అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా నిధులు అనేది ఎన్ని ఎకరాల వరకు జమ అవుతుంది, ఎంత మొత్తంలో డబ్బులు అనేది ఖాతాలో పడే ఛాన్స్ ఉందని చెప్పి చాలా మంది ఎదురు చూస్తున్నారు. ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి రైతు భరోసా పంట పెట్టుబడి సాయం అనేది ఇప్పటి వరకు దాదాపు ఒక ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాల వరకు జమ చేసింది. ఇప్పుడు ప్రస్తుతానికి తెలంగాణలో ఇక రేపు మనకు ఉదయం నుంచి నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాల వరకు అయితే డబ్బులు అనేది ఒకేసారి రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ ఇప్పటివరకు టెక్నికల్ వచ్చిన వారికి ఇక ఇప్పటికే నాలుగు ఎకరాల వరకు ఏదైతే ఉన్నాయో వారందరికీ ఆ డబ్బులు అనేది రిలీజ్ చేయాలని చూస్తున్నారన్నమాట. విడతల వారీగా పెంచుకుంటూ అయితే వెళ్ళాలని. సో ఇందుకు సంబంధించి ప్రభుత్వం నుంచి అప్డేట్స్ అయితే అందుతున్నాయండి. చూడాలి మరి. మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పైలట్ ప్రాజెక్ట్ కింద ప్రతి గ్రామాన్ని సెలెక్ట్ చేసి దాదాపు తొంభై వేలు ఎనభై వేల రూపాయలు అలా చెక్కులు కూడా రిలీజ్ చేశారు కాబట్టి సో ఇప్పుడు తెలంగాణలో ప్రభుత్వం చెప్పినట్లుగానే రైతుల ఖాతాల్లో అయితే నిధులు అనేది జమ చేయడానికి ప్రభుత్వం సిద్ధమైనట్లు అప్డేట్ అయితే రావడం జరిగిందండి. మరొక గుడ్ న్యూస్ ఏంటంటే కొత్త రేషన్ కార్డులకు సంబంధించి. సో ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే స్మార్ట్ డిజిటల్ కార్డు సంబంధించి ప్రత్యేక చిప్ సంబంధించి ఏటీఎం కార్డు తరహాలో తయారీ, ఫోటో లేకుండా కేవలం యూనిక్ నెంబర్తో కార్డును స్వైప్ చేస్తే లబ్ధిదారుల వివరాలు ఏర్పడే విధంగా. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం స్మార్ట్ కార్డులు ఇవ్వడానికి సిద్ధమైందన్నమాట. కార్డు నమూనా అప్రూవల్ కోసం సీఎం రేవంత్ రెడ్డి వద్దకు ఫైల్ అయితే పంపారన్నమాట. సో ఇందుకు సంబంధించి ప్రక్రియ వేగవంతం చేయనున్నారు. ఇప్పటికే ప్రింటింగ్ సంబంధించిన షార్ట్ టెండర్లను కూడా పిలవనున్నారన్నమాట. రోజుకు ఎన్ని స్మార్ట్ కార్డులు ప్రింట్ చేస్తారన్న దానిపై ప్రింటర్లతో చర్చలు జరుగుతున్నాయని చెప్పేసి సివిల్ సప్లై మిషనరీ అయితే డిఎస్ చౌహాన్ అయితే తెలపడం జరిగిందనమాట. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే స్మార్ట్ కార్డులకు సంబంధించి ఏముంటాయి అంటే రాష్ట్రంలో తొంభై లక్షల పైగా ఉన్నటువంటి పాత లబ్ధిదారులతో పాటు కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారిలో అర్హులైన గుర్తించి అందరికీ స్మార్ట్ కార్డులు అందజేయాలని చెప్పేసి సర్కారు నిర్ణయించింది. సో కార్డుల జారీకి సంబంధించిన నిరంతర ప్రక్రియ అని దీనికి ప్రత్యేకంగా గడువు అంటూ ఏం లేదని చెప్పేసి గుడ్ న్యూస్ చెప్పడం జరిగిందనమాట. ఇందులో ఏటీఎం కార్డు తరహాలో ప్రత్యేకించి చిప్తో ఉండేటువంటి కార్డులో స్వైప్ చేస్తే లబ్ధిదారుల పేర్లు, ఆధార్ నెంబర్లు, అడ్రస్, రేషన్ దుకాణం వివరాలు వచ్చే విధంగా ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్నారు. ఇక ఈ కార్డులు పనిచేసే విధంగా కొత్తగా మిషన్లు కూడా అందుబాటులోకి తీసుకురాబోతున్నారట. సాఫ్ట్వేర్ అదనంగా కొత్త అప్లికేషన్లు వచ్చేసి ఒకటి పాయింట్ ఐదు సున్నా లక్షల వరకు అయితే వచ్చాయి. సో కులగణన సర్వే, మీ సేవా కేంద్రాలతో పాటు మొత్తం పది లక్షల పైగా దరఖాస్తులు ప్రభుత్వానికి అందినట్టు తెలుస్తుంది. దీనికి తోడు కుటుంబ సభ్యుల మార్పుల చేర్పుల కోసం ఇరవై లక్షల పైగా అప్లికేషన్లు అయితే వచ్చాయట. సో ఇప్పటికి చాలా వరకు అయితే అప్లికేషన్ వెరిఫికేషన్తో పాటు గ్రామ సభ ఆమోదం వంటి ప్రక్రియ కూడా పూర్తయినాయి. త్వరలోనే దశల వారీగా ప్రభుత్వం మార్చి ఒకటో తారీఖు నుంచి ఈ కార్డు లక్ష వరకు ఇచ్చి తర్వాత ఎనిమిదో తారీఖు నుంచి మిగతా ఏదైతే జిల్లాలో అయితే ప్రభుత్వం ఇవ్వాలని భావిస్తున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగిందండి. తెలంగాణ రాష్ట్రంలో రైతులకు సంబంధించి గుడ్ న్యూస్ అండి. రైతు భరోసా సంబంధించి మీరు తప్పనిసరిగా ఐఎఫ్సి కోడ్, ఆధార్ కార్డు, పట్టా పాస్ పుస్తక నెంబర్ సరిగా ఉన్నట్లయితే మీకు సంబంధించి తెలంగాణ రాష్ట్రంలో వ్యవసాయం సాగు చేసిన వారందరికీ అకౌంట్లో డబ్బులు అనేది ఖాతాలో అయితే నగదు జమ కాబోతున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగిందండి. చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు, వాస్తవానికి డబ్బులు అనేది జమ అవుతాయా లేదని చెప్పేసి అడుగుతున్నారు. కాబట్టి ఈరోజు ప్రత్యేకంగా మనకు రైతులకు సంబంధించి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఆరు వేల రూపాయలు అందరూ మర్చిపోయినా కూడా సో ఎట్టి పరిస్థితుల్లో పండుగ కానుకగా కూలీలకు అయితే వేయడం జరిగింది కాబట్టి ఇక రైతులకు సంబంధించి ప్రభుత్వం మార్చి ముప్పై ఒకటి తారీఖు వరకు డబ్బులు రిలీజ్ చేస్తామన్నారు. దాదాపు చాలా తక్కువ రెండు మూడు రోజులు మాత్రమే ఉంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో నాలుగు నుంచి ఐదు ఎకరాల వరకు ఏదైతే ఫిబ్రవరి నెలలో డబ్బులు అనేది రిలీజ్ చేయాలని చూస్తున్నారు. ఇప్పటికే ఆసరా పెన్షన్లు అనేది ఖాతాలో అయితే నగదు జమ చేయడం జరిగిందనమాట. సో ఇక ఏదైతే పూర్తి స్థాయిలో కూడా అందరికీ ఆమోదయోగ్యంగా ఉండే విధంగా ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పబోతున్నట్టు తెలుస్తుంది అనమాట. పట్టా పాస్ పుస్తకాలు వచ్చిన వారికి మూడు లక్షల మంది అవుతున్నారు. వారందరి అకౌంట్లు అయితే మార్చి ఒకటో తారీఖు నుంచి ఏదైతే మొదటి వారంలోనే నిధులు అనేది జమ చేయాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఎంత మొత్తంలో అందిస్తారు, ఈ సీలింగ్ విధానం అనేది పెట్టే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్టు తెలుస్తుంది. ఇప్పటికే ఎనిమిది వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు రైతుల ఖాతాలో నిధులు అనేది జమ అయినట్లు ప్రభుత్వం నుంచి తాజా లెక్కల ప్రకారం అయితే అందుతుంది కాబట్టి సో ఇక ఎవరైతే టెక్నికల్ ఇష్యూలు ఉన్నాయో రేపు వారితో పాటు ప్రభుత్వం కొత్తగా నాలుగు ఎకరాల వరకు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లయితే అప్డేట్ అయితే అందుతుంది అనమాట. పిఎం కిసాన్ డబ్బులు అనేది జమ అయ్యాయన్నమాట. కొంతమంది కాలేదంటున్నారు. మీరు ఏవోని సంప్రదించినట్లయితే పూర్తి స్థాయిలో ఎందుకు పర్లేదు ఏందనేది కూడా వివరాలు తెలియజేస్తే నెక్స్ట్ సీజన్కి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లయితే అప్డేట్ అయితే వస్తుంది అనమాట. ఇది ప్రస్తుతం ఉన్నటువంటి రైతులకు సంబంధించినటువంటి లేటెస్ట్ తాజా సమాచారం.